జై భీమ్, గుడ్ నైట్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన నటుడు కె మణికందన్. గౌరీ ప్రియ జంటగా ప్రభురామ్ తెరకెక్కించిన చిత్రం ట్రూ లవర్. బేబీ సినిమాతో హిట్ కొట్టిన నిర్మాత ఎస్కేఎన్ కలిసి దర్శకుడు మారుతి దీన్ని తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. పాటలు, ప్రచార చిత్రాలతో యువతరం దృష్టిని ఆకర్షించిన ఈ సినిమా రీసెంట్గా థియేటర్లకు వచ్చింది. మరి ఈ ట్రూ లవర్ కథ ఏంటి, అది సినీ ప్రియులకు ఎలాంటి అనుభూతి అందించింది, ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే అరుణ్, దివ్య కాలేజీ రోజుల నుంచి ప్రేమలో ఉంటారు. దివ్య కాలేజీ పూర్తి కాగానే ఓ మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదించుకుంటుంది. అరుణ్ మాత్రం కేఫ్ పెట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఖాళీగా తిరుగుతూ ఉంటాడు. అతడికి తన ప్రేమ విషయంలో అభద్రతా భావం ఎక్కువ. ఈ కారణంగా దివ్యపై తరచూ అనుమానపడుతూ ఉంటాడు. ఆమె తోటి అబ్బాయిలతో మాట్లాడినా, చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినా అసలు సహించడు. ప్రతి విషయంలో ఆమెను నియంత్రించాలని చూస్తుంటాడు. ఫలితంగా ఇద్దరు తరచూ గొడవ పడుతూ విడిపోయి మళ్లీ కలిసిపోతూ ఉంటారు. అరుణ్ ప్రవర్తనతో విసిగిపోయిన దివ్య ఓ దశలో అతని నుంచి పూర్తిగా దూరం కావాలని నిర్ణయించుకుంటుంది. అలా కొన్నాళ్ళు ఇద్దరి మధ్య మాటలు ఉండవు. అరుణ్ వల్ల అమ్మ ఆత్మహత్యాయత్నం చేసిందని తెలిసాక దివ్య మళ్లీ అతనితో మాటలు కలుపుతుంది. ఆ తర్వాత ఆమె పుట్టినరోజు పార్టీకి ఆహ్వానించగా అక్కడ మళ్లీ పెద్ద గొడవ అవుతుంది. దీంతో ఇద్దరు మళ్లీ విడిపోతారు. ఆ తర్వాత దివ్య తన ఆఫీస్ ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్తుంది. అది తెలిసి అక్కడికి అరుణ్ కూడా వెళ్తాడు. మరి ఆ తర్వాత ఏమైంది? వీళ్ళిద్దరూ మళ్లీ కలిశారా, విడిపోయారా? అరుణ్ వల్ల అమ్మ ఆత్మహత్యాయత్నం చేసుకోవడానికి కారణం ఏంటి? అతడు కేఫ్ పెట్టాలని లక్ష్యం నెరవేరిందా లేదా అన్నది మిగతా కథ. ఇక ప్రేమలో నమ్మకం ఉన్నప్పుడు ఎలాంటి అపార్థాలకు, గొడవలకు చోటు ఉండదు. అదే ఆ జంటలో ఏ ఒక్కరిలో అనుమానం, అభద్రతా భావం ఉన్నా అది ఇద్దరిని తీవ్ర మానసిక క్షోభకు గురి చేస్తుంది. ఈ సినిమా అలాంటి ఓ జంటకు సంబంధించిన ప్రేమ కథతోనే రూపొందింది. అనుమానం, ప్రేమ వల్ల ఓ యువ జంట ఎంత మానసిక వేదన అనుభవించింది, ఈ క్రమంలో వాళ్ళ జీవితాలు ఎలా ప్రభావితమయ్యాయన్నది క్లుప్తంగా ఈ చిత్ర కథాంశం. ఇది పూర్తిగా ఓ చిన్న లైఫ్ పై సాగే చిత్రం. హీరో హీరోయిన్ల మధ్య ఉన్న ప్రేమలోని సమస్యను చూపిస్తూ ఈ సినిమా ఆసక్తికరంగానే మొదలవుతుంది. దివ్య ఎవరితో మాట్లాడినా అరుణ్ అనుమానంతో మితిమీరి ప్రవర్తించడం, దీంతో అతని దగ్గర ఆమె నిజాలు చెప్పలేక తన సంతోషాలన్నీ చాటుమాటుగా వెతుక్కోవడం, ఈ క్రమంలో ఇద్దరి మధ్య తలెత్తే విభేదాలు, గొడవలు, బ్రేకప్ చెప్పడం, మళ్ళీ తెలిసి తిరిగి కలిసిపోవడాలు. ఈ తతంగమంతా ఆరంభంలో కాస్త ఆసక్తికరంగానే ఉంటుంది. చాలా సన్నివేశాలు నేటి యువత ఆలోచన ధోరణికి అద్దం పట్టే విధంగా కనిపిస్తాయి. కానీ ఓ దశ దాటాక ఇవే సన్నివేశాలు పదే పదే రావడం ప్రేక్షకులకు బోరు కొట్టిస్తుంది. అసలు అరుణ్ను దివ్య ప్రేమించడానికి కారణమేంటో బలంగా చెప్పలేకపోయారు. అతను అనుమానంతో తరచూ వేధిస్తున్నా తనతో బంధాన్ని దేనికి కొనసాగిస్తుంటుందో అర్థం కాదు. అయితే వీళ్ళిద్దరి మధ్య జరిగే కథను ఎంతో సహజంగా, వాస్తవికతకు దగ్గరగా చిత్రీకరించిన తీరు మెప్పిస్తుంది. విరామ సన్నివేశాలు మరీ ఆసక్తిగా రేకెత్తించేలా లేకున్నా పర్వాలేదనిపిస్తాయి. ద్వితీయార్థమంతా కూడా అరుణ్, దివ్య మధ్య జరిగే గొడవలతోనే సాగుతుంది. దాంట్లోనూ కొత్తదనం కనిపించదు. అరుణ్ ఇంట్లో అమ్మ నాన్నల రిలేషన్కు ఒక సమస్య పెట్టి ఆఖరిలో దాన్ని వీళ్ళ కథకు కనెక్ట్ చేసే ప్రయత్నం చేశారు దర్శకుడు. నిజానికి ఈ రెండు ఒకదానితో ఒకటి సంబంధం లేని కథల్లాగే ఉంటాయి. కానీ వాటిని కనెక్ట్ చేసి ఏం సందేశం చెప్పాలనుకున్నాడో అసలు అర్థం కాదు. అరుణ్కు తన తల్లికి మధ్య వచ్చే కొన్ని సన్నివేశాలు చూపించిన తీరు బాగుంది. కొడుకు బాధ్యతగా లేకున్నా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే బాగుపడతాడనుకునే తల్లి పాత్రతో చాలా మంది కనెక్ట్ అవుతారు. క్లైమాక్స్ను తీర్చిదిద్దిన తీరు బాగుంది. పతాక సన్నివేశాలు కథానాయకుడు చూపించే యాటిట్యూడ్ కుర్రకారుకు బాగా నచ్చింది. ఇక అరుణ్ పాత్రలో మణికందన్ సహజంగా ఒదిగిపోయాడు. అభద్రతా భావంతో రగిలిపోయే ప్రేమికుడిగా, తాగుబోతుగా తన నటన అందరినీ కట్టిపడేస్తుంది. ముఖ్యంగా తాగిన తర్వాత ప్రేమించిన అమ్మాయిపై కోపంతో విరుచుకుపడటం, మత్తు దిగాక క్షమించమంటూ బతిమాలుకోవడం వంటి సన్నివేశాలు ఓ వర్గం యువతకు బాగా కనెక్ట్ అవుతాయి. దివ్య పాత్రలో గౌరీప్రియ కూడా చక్కగా నటించింది. ఆమెకు హీరోకు మధ్య వచ్చే ప్రతి సన్నివేశం చక్కగా పండింది. కాకపోతే వీళ్ళిద్దరి ప్రేమ కథలో అంత బలం కనిపించదు. అలాగే భావోద్వేగ ఫలిత సన్నివేశాల్లో ఆమె నటన కట్టిపడేస్తుంది. స్నేహితుల పాత్రలు నటించిన వారంతా తెరపై ఎంతో సహజంగా కనిపించారు. దర్శకుడు తను ఎంచుకున్న కథను నిజాయితీగా తెరపై చూపించే ప్రయత్నం చేశారు. అలాగే ఈ తరం యువతకు కనెక్ట్ అయ్యేలా చాలా సన్నివేశాలు చక్కగా తీర్చిదిద్దుకున్నారు. కాకపోతే లైన్ మరీ చిన్నదైపోవడం, కథలో పెద్దగా బలం కనిపించకపోవడం, రిపీట్నెస్ ఎక్కువ అవడమే దెబ్బతీసింది. ఇంత రస్టిక్ ప్రేమ కథను కుటుంబ సమేతంగా చూడటం కాస్త కష్టమే అనుకోవచ్చు. సంగీతం కథకు తగ్గట్లుగా కుదిరింది. ఒకటి రెండు పాటలు వినసొంపుగా ఉన్నాయి. కొన్ని సన్నివేశాలు నేపథ్య సంగీతం బాగా ఆకట్టుకుంటుంది. ఛాయాగ్రహణం చాలా సహజంగా ఉంది. నిర్మాణ విలువలు కథకు తగ్గట్లుగా ఉన్నాయి. ఇంకా బలాల విషయానికి వస్తే కథా నేపథ్యం, మణికందన్ గౌరీ ప్రియ నటన, యువతను మెప్పించే కొన్ని సీన్స్. ఇంకా బలహీనతల విషయానికి వస్తే సాగతీత కథనం, ద్వితీయార్థం. చివరగా ట్రూ లవర్ కొంత మెప్పిస్తాడు, ఇంకొంత విసిగిస్తాడు.